మిత్రమా, ఒక మాట చెప్పనా? నటిస్తే కొన్నాళ్లే సంతోషంగా ఉండొచ్చు, కానీ నిజాయితీగా జీవించి చూడు, ఎప్పుడూ సంతోషంగానే ఉంటావు. ఇది మాత్రం సత్యం, గుర్తుపెట్టుకో. మిత్రమా, ఒక మాట చెప్పనా? ఒక మంచి కుండంట పగిలిపోయిన కుండను చూసి అన్నదంట, నువ్వు ఇంకెందుకు పనికిరావు, పగిలిపోయావు అని. అయితే ఒక మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషి ఆ పగిలిపోయిన కుండను తీసుకువెళ్ళి అందులో మట్టేసి మంచి మొక్కనేసాడంటండి. అయితే రోజు కూడా ఈ మంచి కుండతో నీళ్లు పోస్తూ ఉన్నాడంటండి. అయితే బాగా పెరిగి పెద్ద ఈ విరబూసేస్తుందంట పూలు, మంచి మంచి పూలు పూస్తుందంటండి ఆ పనికి మాలిన ఆ పగిలిపోయినటువంటి ఆ కుండ. టైం వచ్చే వరకు వెయిట్ చేయాలి అంతే, ఏది శాశ్వతం కాదు. కాబట్టి మన టైం కోసం మనం వెయిట్ చేయాలి. మిత్రమా, మంచి మాట చెప్పనా? నీవు రావాలనుకున్నప్పుడు నీకు ఏదీ రాదు. నీకు రావాలని రాసిపెట్టింది ఏదీ కూడా ఆగదు. ఆ రాకపోకలు అనేటటువంటివి భగవంతుని ఆధీనంలో ఉంటాయి. వచ్చిందని పొంగిపోకూడదు, రాలేదని కృంగిపోకూడదు. ఈ లోకములో ఏదీ శాశ్వతము కాదు, నీ పుట్టుకతో సహా. గుర్తుపెట్టుకో మిత్రమా. మిత్రమా, ఒక మాట చెప్పనా? ఏంటో మనుషులు నమ్మిన వాళ్ళ దగ్గర నటిస్తారు, నటించే వాళ్ళని నమ్ముతారు. అవునంటారా కాదంటారా చెప్పండి. మిత్రమా, ఒక మాట చెప్పనా? చదువు ఎప్పుడూ చేదుగా ఉంటుంది, కానీ దాని నుండి వచ్చే ఫలాలు చాలా తీయగా ఉంటాయి. గుర్తుపెట్టుకో మిత్రమా, కష్టపడి చదవడానికి ప్రయత్నించండి.
మంచి మాట. ఎప్పుడూ నవ్వుతూ మంచి ఆలోచన కలిగి ఉండు. అప్పుడు ప్రపంచంలో నీకంటే అందమైన వారు ఎవ్వరూ ఉండరు మిత్రమా, గుర్తుపెట్టుకో. సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండటం అలవర్చుకోవాలి. లేకుంటే నీ మాటల్లో నాణ్యత ఉండేలా జాగ్రత్త పడాలి. గుర్తుపెట్టుకో మిత్రమా.
మంచి మాట. అన్నం విలువ తెలిసినవాడు వృధా చేయడు, డబ్బు విలువ తెలిసినవాడు దుబారా చేయడు, భార్య విలువ తెలిసినవాడు ఎప్పటికీ వదులుకోడు. గుర్తుపెట్టుకో మిత్రమా.
మంచి మాట మిత్రమా. చెప్పేవాళ్ళు లేక చెడిపోతే అది దురదృష్టమవుతుంది. చెప్పేవాళ్ళు ఉండి చెడిపోతే అది మూర్ఖత్వం అవుతుంది. గుర్తుపెట్టుకో మిత్ర.
ఏ సందర్భాన్నైనా సరే చిరునవ్వుతో స్వీకరించే వారిని ఎంతటి కష్టమైనా కూడా ఏమీ చేయలేదు. గుర్తుపెట్టుకో మిత్రమా.